Hello guys, welcome back to our channel Cotton Mirchi Rates. ఇక ఈ వీడియోలో అయితే మనం ఈరోజు ఆదోని మార్కెట్లోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లో క్వాలిటీ పత్తికి, అంటే థర్డ్ గ్రేడ్ క్వాలిటీ పత్తికి, క్వాలిటీ తక్కువ ఉన్న పత్తికి కనిష్టంగా 5,800 రూపాయల నుండి 6,300 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 5,800 రూపాయల నుండి 6,300 రూపాయల వరకు అయితే ఈ లో క్వాలిటీ పత్తిని కొనుగోలు చేయడం జరిగిందండి. ఇక సెకండ్ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తికి, అంటే మీడియం రకాలు, మధ్యస్థ రకాలు, కొంచెం క్వాలిటీ బాగున్న పత్తికి 6,600 రూపాయల నుండి 7,000 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 6,600 రూపాయల నుండి 7,000 రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ క్వాలిటీ ఉన్న పత్తిని కొనుగోలు చేశారండి. ఇక ఫస్ట్ రకం క్వాలిటీ పత్తికి, అంటే క్వాలిటీ బాగున్న పత్తికి, ఏ గ్రేడ్ క్వాలిటీ పత్తికి 7,000 రూపాయల నుండి 7,300 రూపాయల వరకు అయితే కొనుగోలు చేయడం జరిగిందండి. 7,000 రూపాయల నుండి 7,300 రూపాయల వరకు అయితే ఈ ఫస్ట్ రకం క్వాలిటీ ఉన్న పత్తిని కొనుగోలు చేశారండి. ఇక ఆదోనిలో జెండా పాట అయితే 7,350 రూపాయలు అయితే చేశారండి. ఆదోనిలో జెండా పాట 7,350 రూపాయలు అయితే చేయడం జరిగిందండి. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watching this video.